విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ప్రతిపక్షంలో ఉంటే మాట్లాడతాడు. ఇవాళ ఉద్యోగం బాధ్యతగా చేస్తూ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ వన్గా నిలబెట్టినటువంటి ఉద్యోగుల గురించి ఏం మాట్లాడుతున్నాడు? ఇవాళ ఉద్యోగుల మీద అక్కసు వెళ్ళగక్కటం, వార్నింగ్లు ఇవ్వటం, వాళ్ళకి తన పనితనం ఏమో ఇక్కడ కనపడట్ల. విశాఖపట్నం ఉక్కు, విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని కించపరిచేగా, హేళనగా, పని చేయకపోతే జీతాలు ఎలా ఇస్తారని అడిగారు కదా చంద్రబాబు గారు. అసలు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పని ఏంది? ఆయనకి స్పెషల్ ఫ్లైట్లు ఏంది? స్పెషల్ హెలికాప్టర్లు ఏంది? మిలిటరీ ప్యాంట్లు వేసుకొని ఊర్ల మీద పడి తిరగడం ఏంటి? ఎర్ర శాండిల్ అమ్మి డబ్బు తెస్తానన్నటువంటి వ్యక్తి ఎర్ర శాండిల్ ముందుకెళ్ళి ఫోటోషూట్ చేయడం ఏంది? పొద్దున టిఫిన్ హైదరాబాద్లో, మధ్యాహ్నం లంచ్ తాడేపల్లిలో, డిన్నర్ తిరుపతిలో, మళ్ళీ పడుకునేది హైదరాబాద్లో. ఎక్కడిది ఇదంతా డబ్బు? అదే ట్యాక్సులు కట్టిన డబ్బు కాదా? ఇవాళ పేదవాడు జీతం కష్టపడి తీసుకుంటుంటే హేళన చేస్తున్నాం, మరి మీరేం కష్టపడుతున్నారు? ముగ్గురు ముగ్గురు వ్యక్తులు విచ్చలవిడిగా విహారయాత్రలు తిరుగుతూ, విచ్చలవిడిగా ప్రైవేటు ఫ్లైట్లు వేసుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలో అన్నా ఏ ప్రభుత్వంలో అన్నా కనపడుతుందా? చూసామా మనం? చలో ముఖ్యమంత్రి గారంటే బిజీగా ఉంటారు, చాలా షెడ్యూల్స్ ఉంటాయి కాబట్టి రోడ్డు ప్రయాణం చేయలేక, చేస్తే సమయం సరిపోదని హెలికాప్టర్లో స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతారంటే ఒప్పుకుందాం కొంచెంసేపటికి. మరి లోకేష్ గారికి ఏం బిజీ? ఏంటి స్పెషల్ ఫ్లైట్లు? అది హైదరాబాద్ ఇంటికి వెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్లు ఏంటి? ఇది దుబారా ఖర్చు కాదా? ఖర్చు పడకుండా చేస్తున్నటువంటి ఖర్చు కాదా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఫారెస్ట్ గజెట్లో ఉన్నటువంటి ప్రైవేట్ భూమి మీదకి వెళ్ళేసి ఫోటోలు తీశాడు కదా. ఇవాళ పక్కనే తాడేపల్లిలో పరివాహక ప్రాంతంలో నిర్మించినటువంటి ఇళ్ళు, అక్రమ కట్టడం, ప్రైవేట్ భవంతి, మీ చంద్రబాబు నాయుడు గారు కోట్ల కోట్లు తగలబెడుతున్నటువంటి ఆ భవంతి ఎవరి డబ్బు? నదీ పరివాహక ప్రాంతంలో అక్రమంగా నిర్మించినటువంటి ఆ ఇల్లు నీకు కనపడలేదా? దాన్ని పైనుంచి షూట్ చేయకూడదా? కరకట్టపై ఉన్న ఇల్లు నీకు కనపడదా? ఎక్కడో ఎన్నో సంవత్సరాల నుంచి తాతల తరం నుంచి వచ్చినటువంటి ఆస్తి మాత్రమే నీకు కనపడ్డదా అక్కడ? అంటే ఇది డైవర్ట్ చేయడానికి. హిందూపురంలో హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్పై దాడి జరిగింది. నిజంగా ఆ వీడియోలు కానీ ఒక్కసారి చూస్తే కలిచివేస్తుంది మనస్సు. ఒక పార్టీ మీద, ఒక పార్టీ నాయకుల మీద, ఇప్పుడు ఏకంగా పార్టీ ఆఫీస్ మీదే దాడి, విచ్చలవిడిగా బూతులు తిడుతూ, వందల మంది అక్కడ ఉన్నటువంటి వారిపై దాడి చేస్తూ, ఫర్నిచర్ పగలగొడుతూ, ఇంత పెద్ద రాళ్ల గుండ్లను తీసుకెళ్లి అద్దాల మీద విసిరేస్తూ, ఒక పార్టీ ఆఫీస్ని ఇంత ఘోరంగా దాడి చేయడం ఏంటి? ఈ సతీష్ గారి ఈ హత్య కేసుని పక్కదారి పట్టించడం కాదా?
ఏం అవసరం వచ్చింది? తెలుగుదేశం పార్టీ ఆఫీసు, తెలుగుదేశం కార్యాలయాలు అయితే మీకు దేవాలయాలా? దానిపై నిరసన తెలియజేస్తే మాపై కేసులు కట్టి జైళ్లలో పెడతారా? అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అయితే రాళ్ల దాడి చేపిస్తారా? ఆత్మాభిమానాన్ని చంపలేరు. ప్రజల పక్షాన పోరాడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పోరాడుతూనే ఉంటుంది. ఇవాళ కల్తీ మద్యం కేసులో మా నాయకుల్ని అరెస్ట్ చేసి వ్యాపారం చేయిస్తుంది మీరు. గోమాంసం చేస్తూ వ్యాపారం చేస్తూ పట్టుబడ్డది మీ నాయకులు. దోపిడీ చేయకుండా మేము ప్రభుత్వాన్ని నడపలేకపోతున్నామని చెప్తుంది మీ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే. మేము లంచాలు తీసుకుంటాం, లంచాలతోటే మేము ప్రభుత్వాన్ని నడుపుతున్నామని చెప్తున్నారు. ప్రైవేట్ వ్యక్తులకి ఆస్తులు అమ్మడానికి తెగబడి అమ్మేస్తున్నారు. ప్రశ్నించినటువంటి వాళ్ళని నేరస్తులుగా, నిందితులుగా చిత్రీకరిస్తున్నారు. ఇది మంచిది పద్ధతి కాదు అని తెలియజేసుకుంటూ.